ధర్మస్థల మన భారతదేశంలో ఒక గొప్ప పుణ్యక్షేత్రాల్లో అది కూడా ఒకటి. అయితే ఈ ధర్మస్థల ఈ నెల రోజుల నుంచి వార్తల్లో నిలిచింది. ఒక పారిశుద్ధ్య కార్మికుడు, అంటే విశ్రాంత పారిశుద్ధ్య కార్మికుడు వచ్చి, నేను కొన్ని వందల శవాల్ని ఇక్కడ పూడ్చిపెట్టాను, ఈ నేత్రావతి నది స్నానఘట్టానికి అవతల యువతల కలిపి కొన్ని వందల శవాలను అయితే పూడ్చిపెట్టాను, ఆ అపరాధ భావం నన్ను తినేస్తోంది, దయచేసి ఇక్కడ కొన్ని వందల నేను మృతదేహాలను పూడ్చిపెట్టాను, మీరు ఒకసారి చూడండి, నన్ను కొంతమంది పెద్దలు బలవంతంతో ఇవన్నీ చేయించారు, వాటి గురించి నిజాలు తెలియాలి అంటూ అతనైతే వచ్చి చెప్పడం జరిగింది. దాంతో పోలీసులు అయితే కేసు నమోదు చేశారు, కానీ ఎవరు అతన్ని ఇలా చేయించారన్న విషయాలు అయితే బయటికి రాలేదు. అయితే కొంతమంది ఆలయ ధర్మకర్తలు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యారని చెప్పడం, తర్వాత సివిల్ కోర్టు ఇందులో కలుగు చేసుకోవడం, ఎవరి వ్యక్తుల పేర్లు బయటికి చెప్పకండి నిజానిజాలు తెలియకుండా అని చెప్పడం, తర్వాత కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు దీని మీద ఎంక్వైరీ చేసి పలానా వ్యక్తులని చెప్పడం, ఇది పెద్ద ఇష్యూ అయింది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వరకు చేరింది. రాష్ట్ర ప్రభుత్వం దీని మీద సిట్ ఏర్పాటు చేసి ముమ్మరంగా ఈ యొక్క పనులు అయితే చూడండి, అందులో నిజ నిజాలు తేల్చండి అని చెప్పడంతో ఇప్పుడైతే ఇక్కడ ఈయన గుర్తించినటువంటి మొత్తం పదమూడు ప్రాంతాల్లో అయితే గుర్తించాడు. నిన్నటి నుండి తవ్వకాలు జరుగుతున్నాయి. మొత్తం ఆరు తవ్వకాలు ఈరోజు మొత్తం చేశారు. ఆరో తవ్వకాల్లో మొదటి అవశేషం అయితే బయటపడింది. అంటే ఒక వ్యక్తి మృతదేహం అయితే బయటపడింది. మొత్తం పదమూడు ప్రాంతాలను గుర్తించాడు. ఈ పదమూడు ప్లేసుల్లో నేనైతే పాతి పెట్టాను మృతదేహాల్ని, కానీ దాదాపు వందకు పైగానే పాతి పెట్టాను నేను. అందులో పదమూడు గుర్తించాడు. ఆ పదమూడిట్లో ఆరు తవ్వారు. ఆరో దాంట్లో అవశేషం అయితే బయటపడింది. దాంతో ఇప్పుడు నమ్మకం వచ్చింది చాలా మందికి, చెప్పిందంతా నిజమే, వాస్తవమే అని. ఎందుకంటే రెండు వేల పన్నెండులో కూడా ఒక అత్యాచారం జరిగింది, అంతకు ఆవిడ్ని పూడ్చిపెట్టేశారు. అలాగే అంతకుముందు రెండు వేల మూడులోనే ఒక ట్రైనీ డాక్టర్ని చంపేశారు. ఆవిడ ఆచూకీ ఇప్పటి వరకు దొరకలేదు. ఆ తల్లి పాపం కనీసం అంత్యక్రియలైనా చేసుకుంటాము, మృతదేహాన్ని అప్పచెప్పండి అంటే పోలీసులు పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ యొక్క అవశేషాలు బయటపడడం వల్ల జనాలకి ఆ నిజాలు తెలుస్తున్నాయి, ఇంకా భయం పెరిగిపోతుంది. ఇంత దారుణమైనటువంటి సంఘటనలు జరిగితే పోలీసులు ఎందుకు స్పందించలేదని. ఇంకా తవ్వకాలు అయితే జరుగుతాయి. మొత్తం ఆ తవ్వకాలు జేసీబీలతో కూడా తవ్వించే ఏర్పాట్లు చేస్తున్నారు, ముమ్మరంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇందులో మొత్తం అందరినీ కూడా కనుక్కుంటే గనక కనీసం ఒక యాభై అరవై మృతదేహాలు కనుక దొరికితే అది చాలా పెద్ద సంచలనం అవుతుంది. అయితే ఇందులో దోషుల్ని ఖచ్చితంగా పట్టుకోవాలి. వాళ్ళు ఏ పార్టీ అయినా సరే, ఎంతమంది అధికారంలో ఉన్నా సరే, ఖచ్చితంగా ఆ మంజునాథుడైతే వారి యొక్క పాపాలను పండించి వారికి శిక్ష అయితే వేయాలి. ఇప్పటికే వారి పాపం పండింది కాబట్టే అతడు వెళ్ళిపోయి అతని మీద ఒత్తిడి లేకపోయినా సరే అపరాధ భావంతో వచ్చాడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య దాదాపు వందకు పైగానే మృతదేహాలను పాతి పెట్టాను అన్నటువంటి ఇతను మళ్ళీ ఎందుకు రావాలి అంటే ఈ పాపం పండింది వాళ్ళది. దేనికైనా సరే ఒక టైం ఉంటుంది కదా, ఆ టైం వచ్చేసింది వాళ్ళకి.